Welcome to Bird Media. నేను వైష్ణవి. తెలంగాణ క్యాబినెట్ జీహెచ్ఎంసీని విస్తరించడానికి కొన్ని కీలక నిర్ణయాలను ఆమోదించింది. అందులో ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఉన్న 27 అర్బన్ లోకల్ బాడీస్ను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని నిర్ణయించారు. అయితే ఈ విలీనంలో పెద్ద అంబర్పేట్, జల్పల్లి, శంషాబాద్, తుర్కయంజల్, మణికొండ, నార్సింగి, ఆదిబట్ల, మేడ్చల్, నాగారం, దమ్మాయిగూడ, పోచారం, ఘట్కేసర్, గుండ్లపోచంపల్లి, తూంకుంట, తుక్కుగూడ, కొంపల్లి, దుండిగల్, బొల్లాపురం, తెల్లాపూర్, ఇంకా అమీన్పూర్తో పాటు బండ్లగూడ జాగీర్, మీర్పేట, బోడుప్పల్, నిజాంపేట, జవహర్ నగర్ మున్సిపాలిటీలను కూడా ఇప్పుడు ఈ జీహెచ్ఎంసీలోకి చేర్చారు. అయితే ఈ విలీనానికి అవసరమైన జీహెచ్ఎంసీ యాక్ట్, తెలంగాణ మున్సిపల్ యాక్ట్లలో సవరణలు కూడా ఆమోదం పొందాయి. అయితే రాష్ట్రంలో విద్యుత్ వ్యవస్థను మరింత సమర్థవంతంగా తీర్చిదిద్దడానికే ఈ 3 డిస్కంలను ఏర్పాటు చేయాలని కేబినెట్ నిర్ణయించింది. ఎన్పీడీసీఎల్, ఎస్పీడీసీఎల్ ఇప్పటికే ఉన్న వాటికి మూడవ కొత్త డిస్కం కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇక కొత్త డిస్కం పరిధిలో గనక చూస్తే వ్యవసాయ కనెక్షన్లు, lift irrigation schemes, mission Bhagiratha, సురక్షిత మంచినీటి పథకాలు, దాంతోపాటు Hyderabad metro water supply, sewerage board power కనెక్షన్లు కూడా ఇందులోకి వస్తాయి. మరి విద్యుత్ విభాగంలో రాబోయే 10 ఏళ్ల విద్యుత్ సరఫరా అవసరాలు, ఉత్పత్తి అంచనాల్ని కూడా కేబినెట్ సమగ్రంగా చర్చిస్తోంది. ఇక పునరుత్పాదక విద్యుత్ వినియోగాన్ని పెంచడానికి 3000 మెగావాట్ల సోలార్ పవర్ కొనుగోలు కూడా టెండర్లను త్వరగా పిలవండి అని కూడా నిర్ణయించింది. ఇక ఈ టెండర్లు 5 ఏళ్ల కాల పరిమితితో కుదిరేలా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే 2000 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ పవర్ కొనుగోలు కోసం కూడా టెండర్లు పిలవాలని చెప్తోంది. మరి 5 ఏళ్ల కాల పరిమితితోనే వీటి నిర్వహణ చేయాలని కూడా కేంద్రం నిర్ణయించింది. అయితే ప్రభుత్వం పంప్డ్ స్టోరేజ్ ప్లాంట్ల కోసం అనువైన ప్రాంతాలను కేటాయించింది. ఇప్పటికే వాటికి నీటిని కూడా అందిస్తోంది. మరి ఉత్పత్తి అయిన విద్యుత్ని ముందుగా డిస్కంలకు అమ్మే షరతుతో కూడా ఒప్పందాలు కుదిరేలా కూడా ఉండొచ్చు. దీనికి ఛాన్స్ ఉంది. మరి రాష్ట్రంలో కొత్త పరిశ్రమలను ఆకర్షించడానికి కూడా కొత్త పరిశ్రమలకు వాళ్లే తమ సొంత విద్యుత్ను ఉత్పత్తి చేసుకోవటానికి కూడా అనుమతులు ఇవ్వడానికి కూడా ఇప్పటికే కేబినెట్ ఆమోదం ఇచ్చింది. మరి వీటికి ఏ గరిష్ట పరిమితి అయితే ఉండదు. రామగుండం థర్మల్ పవర్ స్టేషన్లో అయితే కొత్తగా 800 మెగావాట్ల ప్లాంట్ని కూడా ఎన్టీపీసీ ద్వారా నిర్మించడానికి నిర్ణయం తీసుకున్నారు. ఇక పాల్వంచ, మక్తల్ ప్రాంతాల్లో కూడా ఎన్టీపీసీ ఆధ్వర్యంలో విద్యుత్ ప్లాంట్ల నిర్మాణ అవకాశాలను కూడా పరిశీలించండి అని కూడా అధికారులకు సూచించింది.
ఇంకా వీటితో పాటు హైదరాబాద్లో అండర్ గ్రౌండ్ విద్యుత్ కేబుల్ సిస్టమ్ దీన్ని కూడా ఇప్పుడు ఏర్పాటు చేద్దామని నిర్ణయం తీసుకున్నారు. బెంగళూరులో అయితే ఇప్పటికే ఈ విధానం అమల్లో ఉంది. మరి దీన్ని రీసెంట్గా అధికారులు అధ్యయనం చేసి వచ్చారు. ఇక్కడ జీహెచ్ఎంసీ పరిధిలో ఇది అమలు చేయాలంటే 14,725 కోట్లు ఖర్చు అవుతుందని కూడా అంచనా వేశారు. అలాగే కేబుల్, టీ ఫైబర్ మరియు ఇతర నెట్వర్క్ వైర్లు కూడా భూగర్భంలో ఉండే విధంగా ఏర్పాట్లు చేయాలని కూడా ఆలోచిస్తోంది. అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలంలో SC, ST, BC Young India integrated residential school, మరి ఇది నిర్మాణం చాలా ముఖ్యం. దీనికోసం ఇప్పుడు 20.28 ఎకరాల ప్రభుత్వ భూమిని కూడా కేటాయించడం జరిగింది. ఇక ములుగు జిల్లా జగ్గన్నపేట గ్రామంలో స్పోర్ట్స్ స్కూల్ కోసం కూడా 40 ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది. అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కొత్త అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ కూడా ఏర్పాటు చేయడానికి ఆమోదం పొందింది. ఇప్పటికే ఉన్న 56 ఏటీసీలతో పాటు కొత్తగా 6 ఐటీఐలలో కూడా ఏటీసీలు ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. మరి ఈ నిర్ణయాలన్నీ కూడా రాష్ట్రం అభివృద్ధి, విద్యుత్, విద్య, విద్యుత్ మౌలిక సదుపాయాలు, దాంతోపాటు ప్రభుత్వ సేవల విస్తరణకి కూడా దోహదం చేస్తాయని తెలంగాణ క్యాబినెట్ అయితే భావిస్తోంది. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.